హలో అండి అందరికీ, welcome to my channel. నేను చాలా రోజుల తర్వాత అయితే చామదుంపల కర్రీ అయితే చేస్తున్నానండి. పైగా ఇవి మా ఇంట్లోనే కాసిన చామదుంపలు. నేనైతే చామదుంపలను ఎప్పుడు ఇలా మొక్కలతో అయితే చూడలేదండి. డైరెక్ట్గా షాప్లో కొని తెచ్చుకుని వండుకోవడం తప్పితే ఇలా ఎప్పుడు మొక్కలతో ఉన్న చామదుంపలు చూడలేదు. ఫస్ట్ టైం మా ఇంట్లో వచ్చాయన్నమాట. ఒక్క చిన్న దుంప వేస్తే ఇన్ని ఇన్ని అయితే వచ్చేసాయండి. చాలా బాగా వచ్చాయి, ఒక కేజీ దుంపల వరకు వచ్చాయి. వీటితో నేను కోడిగుడ్ల కాంబినేషన్లో కర్రీ అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి కోడిగుడ్లు చామదుంపలు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ చామదుంపలన్నీ కాస్త కడిగేసుకోవాలండి. మట్టి ఉంటుంది కదా, తవ్వి తీసుకొచ్చిన మళ్ళీ మట్టి ఉంది, కడిగేసుకుని ఇలా స్టవ్ మీద కాస్త కళ్ళుప్పు వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించేసుకోవాలి. వీటిలోనే నేను కోడిగుడ్లు కూడా వేసి ఉడికించేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఉడికిపోయాయండి. కాస్త చల్లటి వాటర్ వేసుకుని వీటన్నిటిని పీలప్ చేసుకుని కర్రీ కోసం అయితే యూస్ చేసుకోవాలి. కోడిగుడ్లు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. అదే ఆయిల్లో ఆనియన్ కూడా ఫ్రై చేసుకుని మనం పీల్ చేసి పక్కన పెట్టుకున్న చామదుంపలు కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. చామదుంపలు జిగురు ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, ఎందుకనండి మేము మా ఇంట్లో వచ్చిన చామదుంపలకు చాలా వరకు జిగురు అయితే తక్కువగా ఉంది. వీటిలోనే కోడిగుడ్డు కూడా వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కామన్ కదండి. కర్రీకి కావాల్సినన్ని మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పులుసు పెట్టేసేటప్పుడు ఎప్పుడూ కాస్త జీలకర్ర, వెల్లుల్లి చితకొట్టి వేస్తాను. అంతకు మించి మసాలా అయితే ఎక్కువ వేయనండి, ఎందుకంటే వాటికి ఉన్న ఆ న్యాచురల్ టేస్ట్ అయితే రాదు కదా, అందుకనేసి ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయనండి. దీంట్లో చింతపండు కూడా పిండేసుకుంటున్నాను. చింతపండు ఎక్కువ పిండుకున్నప్పుడు చిన్ని లైట్గా చిన్న కాస్తంత తీపి తగిలించాలండి ఏ పులుసు కన్నా సరే. చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటే ఈ పులుసు అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు కోడిగుడ్డు చామదుంపల పులుసు ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి.